ఎవడన్నా అమ్ముకొని తినే అని మాకు తెలుసు అనుకో, తోలు తీస్తాం, తోలు తీస్తాం.
అంటే ఏ విషయంలో తోలు తీస్తారన్నా?
వాళ్ళు అమ్ముకొని తినారని ఇప్పుడు బయట న్యూస్ వస్తుంది, లక్ష లక్ష రూపాయలకు ఒక్కోటి అమ్ముకొని తినారని.
అంటే ఎక్కడ? ఏమని? ఏది?
నిజమసుల్లో తెలియదు. బుక్ కీపర్లు కానీ, ఫీడ్ అసిస్టెంట్లు కానీ, స్టోర్లు కానీ, ఇవన్నీ మిడ్ డే మీల్స్ కానీ, ఇవన్నీ కొంతమంది వైఎస్ఆర్ వాళ్ళు చేస్తుంటారు.
ఓకే. ఓకే.
సిగ్గుండదో లేదో మా కుటుంబ నాయకులకి.
అంటే
ఇట్లా దాని మీద ఎవడన్నా డబ్బులు తిని చేసిరనుకో, పార్టీకి చంద్రబాబు నాయుడుకి కానీ, నారా లోకేష్కి కానీ, మన పవన్ కళ్యాణ్కి కానీ, పురంధేశ్వరికి కానీ చెడ్డ పేరు, మన ఆదోని నియోజకవర్గం ఎమ్మెల్యేకి కానీ, ఇక్కడుండే ఇన్ఛార్జీలకు కానీ చెడ్డ పేరు ఎవరికైనా వచ్చే విధంగా ఏమైనా చేసిరనుకో, తోలు తీస్తాం. మా దృష్టికి వస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని కేసులు పెట్టిస్తాం.
ఇప్పుడు కూటమి పార్టీ మూడు పార్టీలు, మూడు రాజకీయ పార్టీలు ఉన్నాయి. మరి వాళ్ళు ఎవరు చేసినారన్నా? ఇప్పుడు మీరు ఎట్లా అంతే.
చేస్తారని న్యూస్ వస్తుంది, ఇంకా చేయలేదు, చేస్తారని న్యూస్ వస్తుంది. అలాంటి వాటికి ఎవరు పోకూడదని చెప్తున్నాం ఇక్కడ.
కన్నా
ఎందుకంటే మా పార్టీ వాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి మా పార్టీ వాళ్ళు వినేటట్లు చెప్తున్నాం.
అంటే మీ కూటమి నాయకులే ఇవి ఎవరికి ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ డీలర్లు అయితే కానీ ఇచ్చినారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. మరి వాళ్ళని ఏ విధంగా
వాళ్ళే డబ్బులు వసూలు చేస్తారని కొంతమంది మాకు గుసగుసలు మాట్లాడుతున్నారు.
Okay okay.
చేస్తున్నారో లేదా దేవుని తెలుసు, కానీ అలాంటివి చేసి ఉండే నాయకులకి చెడ్డ పేరు రానట్లే చూడండి అంటాం. ఎందుకంటే ఎమ్మెల్యే ఊర్లో లేడు, వీళ్ళు మల్లప్ప అట్లా వాటి జోలికి పోడు, మా మీనాక్షి నాయుడు అన్న అంటే ఇంకా దాని జోలి కంటే తిడతాడు. అతను ఉండే పరిస్థితి అందరికీ తెలుసు. కానీ వేరే వాళ్ళు ఎవరన్నా పార్టీ పేరు చెప్పుకొని తీస్తే మా దృష్టికి వస్తే వాళ్ళని కఠిన చర్యలు తీసుకొని వాళ్ళకి కంప్లైంట్ ఇప్పిస్తాం.
ఈరోజు ఉదయం నుండి కూటమి నాయకులు
కూటమి నాయకులు ఈడే దాదాపు 300 మంది ఉన్నాం.
ఎంఆర్ఓ కార్యాలయము, సబ్ కలెక్టర్ కార్యాలయం కూడా ఇంతమంది రావడానికి కారణం
ఇప్పుడు మాకి కలెక్టర్ ఆఫీస్ నుండి 70% అని వచ్చింది. ఇదివరకు మా ఎంఆర్ఓ ఆఫీస్ తొక్కలేదు, జాయింట్ కలెక్టర్ ఆఫీస్ తొక్కలేదు. మాకు పార్టీ ఆఫీసు నుండి ఆదేశాలు వచ్చినందుకు మాకే 25 స్టోర్లు వేయాలని వచ్చినాం. 28, సారీ 28, 38 వచ్చినాం. ఇదివరకే ఆఫీసర్లు అంత ఎక్కడుండారో వాళ్ళకే తెలుసు, దాపెట్టుకొని తిరుగుతున్నారు. అది కానట్లే ఏదున్నా సక్రమంగా చేయండి. ఇప్పుడు ఎవరికి ఉండాలో వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలా. వాళ్ళు ఏదున్నా వాళ్ళ అధికార ప్రకారము వాళ్ళ విఆర్ఓలను పెట్టి ప్రతి స్టోరీ వేయాల. లేదనుకో మా పార్టీ ఆదేశాలు గిన వాళ్ళు ధిక్కరిస్తే ప్రతి స్టోర్తోన, ప్రతి వార్డులో, ప్రతి తెలుగుదేశం నాయకుడు కష్టపడి అప్పుడు కూటమి ప్రభుత్వాన్ని ఎట్లా గెలిపించుకున్నామో మా ఎమ్మెల్యేని ప్రతి స్టోర్తో మేము దగ్గరుండి ప్రజలకు న్యాయం జరిగే విధంగా ఆడ ఇది చేస్తాం.
ధిక్కర్.
ఏమన్నారు సార్ అధికారులు? ఏమన్నారు ఇప్పుడు ఈ 70%?
అధికారులు ఇంకా భజన భజనలో ఉన్నారు. వాళ్ళకి ఒక కలెక్టర్ చెప్పినా వినిపించుకోవడం లే, ఒక ఇన్ఛార్జి మంత్రి చెప్పినా వినిపించుకోవడం లే. వాళ్ళకి ఏముందో ఏమో మనకంటే తెలియదు.
అంటే దీనికి అంతటికి వెనకాల ఎవరున్నారు అనుకుంటున్నారు మీరు?
ఎవరో చెంచగాళ్ళు ఉంటారు, రాత్రిపూట ఆఫీసులు తిరిగే వాళ్ళు, ఆఫీసర్లు తన చెంచగాళ్ళు ఉంటారు కదా కొంతమంది పార్టీలోనా, 10-20 రూపాయలు తినేవాళ్ళు, అట్లా వాళ్ళు తిరుగుతుంటారు. రాత్రి ఏడైంతలోనే ప్రతి విలేకరు తెలుసు, 250 మంది ఉంటారు. ఎవరైతే పోయి ఆఫీసర్లతో కూర్చుంటారో ఎవరితో కూర్చుంటారో అట్లా చెంచగాలు చేస్తుంటారు.
ఓకే, మీ పేరు?
నా పేరు బి తిమ్మప్ప, రాష్ట్ర బీసీసీఎల్ ప్రచార కార్యదర్శి.